Hi everyone, SHM vlogs Kaveri. నేను వీడియోస్ స్టార్ట్ చేసిన నుండి వీడియోలు చాలా బాగా చూస్తున్నారు, thank you. కానీ ఫుల్ వీడియోలు మాత్రం చూడట్లేరు. ఓ 10 మెంబర్స్ అయినా చూస్తలేరు ఫుల్ వీడియోస్. ఫుల్ వీడియో చూడాలని కోరుకుంటున్నాను, అంతే. వీడియోస్ అయితే చాలా చాలా బాగా రీచ్ అవుతున్నాయి, short videos. Thank you, thank you so much. అసలు ఫుల్ వీడియో చేయడానికి కారణం ఒకటి ఉంది. ఏంటంటే మనకి అందరికీ ఎంతో ఇష్టమైన అమ్మ, మనకు అమ్మ అంటే చాలా ఇష్టం కదా. అమ్మ పేరు డిజైన్గా రాసి చూపించాలనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? స్టార్ట్ మరి. అయిపోయింది చూడండి, మీకు నచ్చిందా? బాయ్ మరి.